mythological బ్యాక్గ్రౌండ్లో వచ్చి దుమ్ము దులుపుతున్న మిరాయి మూవీ ఎక్స్ప్లెనేషన్ ఈరోజు మనం చూద్దాం. ఈ సినిమా కళింగ యుద్ధాన్ని గెలుచుకున్న అశోకుని పశ్చాత్తాపంతో మొదలవుతుంది. కళింగని గెలిచిన ఆనందం కన్నా తన వల్ల లక్షల మంది చనిపోయారనే ఆలోచన సామ్రాట్ అశోకుని కృంగదీసేస్తూ ఉంటుంది. ఇక దీని అంతటికీ కారణం తన దగ్గర ఉన్న రహస్యమైన దైవశక్తులే అని గ్రహించి, ఇలాంటి దైవశక్తులు మానవుని దగ్గర ఉండకూడదని వీటిని అష్టశక్తులు సిద్ధించే గ్రంథాలుగా ఎనిమిదిని, అమృత గ్రంథంగా తొమ్మిదిని, మొత్తం తొమ్మిది గ్రంథాలను విభజించి వీటిని అర్హులైన యోధులకు ఇవ్వడం జరుగుతుంది. అమృత గ్రంథమైన తొమ్మిదవ గ్రంథాన్ని మాత్రం భవిష్యత్తును ఊహించగల మహర్షికి ఇవ్వడం జరుగుతుంది. అలాగిస్తూ ప్రపంచం ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు వీటిని రహస్యంగా ఉపయోగించి ఆ ఆపద నుంచి బయటపడేయాలని అశోకుడు చెప్పడం కూడా జరుగుతుంది. ఇక ఆ యోధులు ఆ తొమ్మిది గ్రంథాలను తీసుకొని వారి వారి స్థలాలకు వెళ్ళిపోయి వాటిని రహస్యంగా కాపాడుతూ తర్వాత తరంలో అర్హులైన వాళ్ళకి వాటిని ఇస్తూ అలా ఆ గ్రంథాలను కాపాడుకుంటూ రావడం జరుగుతుంది. ప్రపంచాన్ని జయించి మరణం లేని వ్యక్తులుగా మారాలని హిట్లర్, గజనీ, మహమ్మద్ గోరీ వంటి వారు ఈ గ్రంథాల కోసం దాడులు చేసిన వాళ్ళు ఒక్క గ్రంథాన్ని కూడా పొందలేకపోతారు. అలా డెబ్బై రెండు తరాలు గడిచిపోయి డెబ్బై రెండవ తరం దగ్గర ఈ కథ వచ్చి ఆగుతుంది. ఇప్పుడు భవిష్యత్తును ఊహించగల అమృత గ్రంథం ఉన్న అంబిక నేపాల్ ఆశ్రమంలో ఉంటుంది. ఈమె నిండు గర్భిణిగా ఉన్నప్పుడు భవిష్యత్తులో జరగబోయే ఒక ప్రమాదాన్ని దివ్య దృష్టితో చూస్తుంది. అదేంటంటే మానవ రూపంలో ఉన్న మహావీర్ లామా అనే రాక్షసుడు ప్రపంచాన్ని జయించి దేవుడినైపోవాలనే కుతూహలంతో ఎనిమిది గ్రంథాలను దోచుకుంటూ దాడులు చేస్తూ కనిపిస్తాడు. అది చూసి అంబిక ఎనిమిది యోధులను పిలిచి వాళ్ళ గ్రంథాలను జాగ్రత్తగా కాపాడమని హెచ్చరిస్తుంది. అదంతా విన్న యోధులు, మా దగ్గర సైన్యం ఉంది, అయినా ఇంత శక్తి ఉన్న గ్రంథాలు ఉన్న మనం ఎవరైనా వస్తే ఎదుర్కోవాలి కానీ జాగ్రత్త పడడం ఏంటి అంటూ హేళన చేస్తారు. అసలు భవిష్యత్తులో జరగబోయే ప్రమాదాన్ని ఊహించలేక అహంతో కళ్ళు మూసుకుపోయిన వారి మాటలకు అంబిక ఇక వాళ్ళతో వాదన చేయలేక తానే ఎలాగైనా వాటిని కాపాడాలని హిమాలయాల్లో ఉన్న అగస్త్య మహాముని దగ్గరకు వెళ్తుంది. ఆ సందర్భంలో అంబిక నిండు గర్భిణిగా ఉంటుంది. అయితే అగస్త్య మహామునికి తన సమస్యను చెప్పి పరిష్కారం కోరగా కలియుగంలో పుట్టిన మానవుడు ఆ అసురుణ్ణి ఎదుర్కోలేడని, త్రేతాయుగం నాటి శ్రీరాముని కోదండమైన మిరాయి ఆయుధం వల్ల మాత్రమే అసురుని ఎదుర్కోవడం సాధ్యమని చెప్తారు అగస్త్య మహాముని. ఆ మాటలు విన్న అంబిక తమరు దీవెనిస్తే అది ఎక్కడుందో చెప్తే ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా దాన్ని తీసుకువస్తానని అంటుంది. ఆ మాటలు విన్న అగస్త్య మహాముని, అది నీ వల్ల కాదు గాని తల్లి, నీ త్యాగం వల్ల అవుతుంది అని అంటాడు. అది విన్న అంబిక ఆ త్యాగం ఏంటో చెప్పండి అని అడగగానే, నీవు నీ బిడ్డను త్యాగం చేయాలి. నీ బిడ్డ తల్లి సంరక్షణలో కాకుండా ఈ ప్రకృతి సంరక్షణలో పెరిగితే ప్రకృతి రాబోయే ప్రమాదానికి అనుకూలంగా నీ బిడ్డను శిక్షిస్తుంది, రక్షణ ఇస్తుంది, శిక్షణ ఇస్తుంది. అలా అన్ని ప్రతికూల పరిస్థితుల్లోనూ ఎదుర్కొన్న నీ కొడుకు ఒక యోధుడిలా తయారవుతాడు. దాని తర్వాత ఆ మిరాయిని తీసుకురాగల సమర్థుడిగా మారుతాడని అంటాడు. అది విన్న అంబిక అగస్త్య మహాముని చెప్పినట్లుగానే తనకి బుడ్డిన తనకి పుట్టిన బిడ్డను కాశీలో ఆ మహాశివలింగం దగ్గర పెట్టి వేదా ప్రజాపతి అని పేరు పెట్టి వెనక్కి తిరగకుండా వచ్చేసి తన దగ్గర ఉన్న తొమ్మిదవ గ్రంథాన్ని అతి రహస్యంగా దాచి అక్కడి నుంచి కనిపించుకుంటా పోతుంది. ఇప్పుడు కథ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అంబిక ఎలా అయితే ఊహించిందో భవిష్యత్తుని చీకటి చేసి ప్రపంచాన్ని గెలిచి తానే దేవుడిలా చలామణి అవ్వాలనే ఒక రాక్షసుడు మహావీర్ లామా గ్రంథాలను పరిరక్షించే వారిని చంపేస్తూ దాడులు చేస్తూ ఆ గ్రంథాలను సొంతం చేసుకొని వాటిలోని శక్తిని తనలోనే ఆవహించుకుంటూ ఉంటాడు. అలా ఆరు గ్రంథాల యొక్క శక్తిని తనలోని ప్రవేశించుకుంటాడు. ఇదంతా కూడా హిమాలయాలలో ఉన్న ఆశ్రమ గురువు దివ్య దృష్టితో చూస్తాడు. ఇక వేద ప్రజాపతి వచ్చే సమయం ఆసన్నమైందని గ్రహిస్తాడు. ఇక అదే ఆశ్రమంలోని ఎదుటివారి మైండ్ని రీడ్ చేయగల శక్తి ఉన్న విభానిని వేదాన్ని తీసుకురావటానికి నియమిస్తాడు. అలా నియమిస్తూ మహావీర్ లామా చేసే పనులను కూడా విభానికి చెప్తాడు. అలా చెప్పిన విభాని దివ్య దృష్టితో వేద కలకత్తా కాశీ నుంచి వారణాసి, వారణాసి నుంచి కలకత్తా, కలకత్తా నుంచి హైదరాబాద్ వెళ్ళట్టు చూసి వేదాన్ని కలవటానికి హైదరాబాద్ వెళ్తుంది. వేద ఈ సమయంలోనే అక్కడ బ్రాండెడ్ ఐటమ్స్కి నకిలీని తయారు చేసి మార్కెట్లో అమ్ముతూ ఉంటాడు. ఆ సమయంలోనే కాలేజీ పిల్లలకి గాంజాయిని అక్రమంగా స్మగ్లింగ్ చేస్తూ ఉన్న వారిని తెలుసుకొని ఆ స్మ ఆ గాంజాయిని అంతా దోచేసి దాని ప్లేస్లో డూప్లికేట్ పెడతాడు. ఇది తెలుసుకున్న ఆ స్మగ్లర్ దాసు వేదా పైన దాడి చేస్తారు. ఇదంతా కూడా వీళ్ళందరూ స్మగ్లర్సే అని భావించి పోలీసులు మొత్తం అందరినీ వేదాతో సహా అరెస్ట్ చేస్తారు. ఈ విషయం అంతా కూడా విభానికి తెలిసి విభాని అక్కడికి వెళ్ళి అసలు గాంజాయే వీళ్ళ దగ్గర లేదు కదా, ఎలా వీరిని స్మగ్లర్గా అరెస్ట్ చేశారు, పీల్చే వాళ్ళు బాధ్యతలు అవుతారు కానీ స్మగ్లర్స్ ఎలా అవుతారు అంటూ లాజిక్ ప్రశ్నలు అడుగుతుంది. ఆ సిఏఎస్ అశోక్ కుమార్కి కాస్త పిరికివాడు. వీళ్ళందరూ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ తనని ఏమైనా చేస్తారేమో అని రిస్క్ ఎందుకులే అని స్మగ్లర్తో సహా వేదాన్ని కూడా వదిలేస్తాడు. ఇక దీని తర్వాత ఒక అమ్మాయి వచ్చి వీళ్ళని రిలీజ్ చేయడం ఏంటి అని అర్థం చేసుకున్న అశోక్ కుమారు వీళ్ళపైన నిఘా పెడతాడు. ఇక విభాని వేదాకి అసలు విషయం చెప్పి తనతో హిమాలయ ఆశ్రమానికి తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తుంది. అనాథైన వేదాకి గ్రంథాలు అశోక్ అశోకుడు రాయటం ఇవన్నీ చెప్తే అసలు ఏమీ అర్థం కాక విభాని ఒక పిచ్చిదానిలా చూస్తాడు. వేదాన్ని ఒప్పించే వరకు హైదరాబాద్లోనే ఉండడానికి విభా ఒక ఆశ్రమంలో ఒక లాడ్జిలో రూమ్ తీసుకుంటుంది. ఇక ఇదే సమయంలో మహావీర్ లామా ఏడవ గ్రంథమైన కాంతి గ్రంథాన్ని కూడా చేజిక్కించుకుంటాడు. ఇక తరువాత మహావీర్ లామా శిష్యురాలు టిబెట్ ఆశ్రమంలో దొంగ సన్యాసినిగా అంబిక యొక్క ఆశ్రమానికి వెళ్ళే దారి కోసం పది సంవత్సరాలుగా శిక్షణలు తీసుకుంటున్నట్టుగా ఉంటుంది. ఆ ఆశ్రమ గురువు యోగా చేసే అన్ని అన్నిట్లోని పర్ఫెక్ట్గా ఉండడం వల్ల అంబికా ఆశ్రమానికి ఎన్నిక చేస్తాడు. అలా అంబికా ఆశ్రమానికి వెళ్ళే రహస్యాన్ని యోగాకి చెప్తాడు. యోగా ఇది చెప్పడానికి పది సంవత్సరాలు తీసుకున్న ఆ గురువు పైన కోపంతో ఆ గురువుని చంపేస్తుంది. తర్వాత అంబిక ఉన్న ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఆ గురువుని తొమ్మిదవ గ్రంథ రహస్యం అడుగుతుంది. గురువు ఎంత చెప్ ఎంతైనా చెప్పను అని అంటాడు. ఇక దాంతో యోగాకు కోపం వచ్చి గురువుతో సహా ఆశ్రమంలో ఉన్న వారందరినీ చంపేస్తుంది. ఇప్పుడు విభాగిని ఎతకడానికి గురువుని చంపేసే విషయము యోగా ఒక పావురానికి ట్రాకింగ్ పెట్టి వదులుతుంది. అలా దాన్ని ఫాలో అవుతూ విభాని ఉన్న చోటకు వెళ్తుంది. విభాని యోగా రాకను తెలుసుకొని వేదా దగ్గరికి వెళ్తుంది. వేదాన్ని ఒప్పించడానికి విభా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. చివరికి తన తల్లి గురించి చెప్పటానికి యోగముద్రను కూడా వేయిస్తుంది. ఈ యోగముద్రలో వేద అంబికతో మాట్లాడతాడు. అప్పుడు అంబిక వేదాతో ఇలా మాట్లాడుతుంది. నాయనా, నువ్వు నా దగ్గరికి వచ్చే సమయం ఆసన్నమైంది. దానికన్నా ముందు నువ్వు మిరాయిని సంపాదించాలి. నన్ను కలవాలి అంటే నువ్వు ఖచ్చితంగా త్రేత్రవనానికి రావాలి అని చెప్తుంది. ఆ మాటలనే వేద అలా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈ సందర్భంలో విభాని వచ్చి నన్ను ఒక అమ్మాయి అటాక్ చేస్తుంది, నా గురువుని చంపేసింది, నన్ను నువ్వే కాపాడాలి అని వేదాన్ని పట్టుకొని ఏడుస్తుంది. వేద ఎలాగైనా విభాన్ని కాపాడడానికి యోగాతో ప్రయ యుద్ధం చేస్తాడు. యోగా చాలా పవర్ఫుల్. వేద దగ్గర అప్పుడు ఎలాంటి శక్తులు ఉండవు. అందుకే యోగా వేదాన్ని చచ్చేలాగా కొడుతుంది. అదంతా చూసిన విభాని వేదాన్ని కొట్టొద్దని, తొమ్మిదవ గ్రంథ రహస్యం నాకు తెలుసు, నన్ను తీసుకువెళ్ళు అని వేడుకుంటుంది. ఇక యోగా వేదాన్ని వదిలేసి విభాని తీసుకొని వెళ్ళిపోతుంది. ఎలాగైనా విభాని కాపాడాలని వేద మరలా తన తల్లితో మాట్లాడడానికి యోగముద్రను వేస్తాడు. అప్పుడు యో వేద హృదయం పైన ఒక మ్యాప్ అనేది కనిపిస్తుంది. ఆ మ్యాప్ ఏంటంటే, నీ కొడుకు మిరాయిని సంపాదిస్తాడని అగస్త్య మహాముని చెప్తాడు కదా, అప్పుడు నా కొడుకు అక్కడికి ఎలా వెళ్తాడని అంబిక అడిగితే, తను నిజంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ మ్యాప్ తనకి కనిపిస్తుంది అని ఒక మార్గాన్ని చూపింపే మ్యాపు పుట్టక ముందే అగస్త్య మహాముని తన వేద హృదయం పైన వేస్తాడు. ఇప్పుడు అది చూసిన వేదకి ఏమీ అర్థం కాదు. చాలా ప్రయత్నం తర్వాత అది మిరాయిని చేరుకునే మ్యాప్ అని గ్రహిస్తాడు. ఇక ఆ మ్యాప్ను పట్టుకొని హిమాలయాలకు వెళ్ళడానికి ప్రయత్నంగా వెళ్ళిపోతాడు. తన వెనుక తన ఫ్రెండ్ కూడా వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది అలా వెళ్ళకూడదని, అక్కడ మిరాయి ఉందని, మానవులు ఎవరు వెళ్ళినా సరే మిరాయిని కాపాడే సంపాతి అనే పక్షి వాళ్ళని దాడి చేసి చంపేస్తుందని చెప్తాడు. కానీ వేద ఎలాగైనా మిరాయిని సంపాదించడానికి అటుగా వెళ్తాడు. అప్పుడు మనకు అక్కడ ఒక భయంకరమైన నామాలతో ఉన్న సంపాతి కనిపిస్తుంది. సంపాతి మిరాయిని కాపాడే అత్యంత శక్తి ఉన్న ఒక పక్షి.
కానీ వేద వచ్చిన లక్ష్యం ఏంటో సంబాతికి అర్థమైతే వేదాన్ని ఏమీ చేయదు. ఈ విషయం అంబ అంబిక వేదాకి చెప్తుంది. అందుకే వేద తనతో పోరాడకుండా తన హృదయం పైన ఉన్న నామాలను తాకే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు సంపాతి వేద మనసులో ఉన్న లక్ష్యాన్ని అర్థం చేసుకుంటుంది. అలా అర్థం చేసుకొని తానే మిరాయి దగ్గరికి తీసుకువెళ్ళి ఆ మిరాయిని వేదాకి ఇస్తుంది. అలా వేద మిరాయి పట్టుకొని రావటం అక్కడున్న వాళ్ళందరూ చూసి వేదాన్ని ఒక దేవుడిలా కొలుస్తారు. ఎందుకంటే మిరాయి చాలా శక్తివంతమైంది. మిరాయిని దుర్బుద్ధితో పొందాలని వెళ్ళిన వాళ్ళందరూ చనిపోయారు. కానీ వేద సంపాదించాడంటే వేదాలో దైవ లక్షణాలు ఉన్నాయి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్ముతారు. ఇప్పుడు అగస్త్య మహాముని వేద దగ్గరికి వస్తాడు. కానీ వేదాకి అగస్త్య మహాముని ఎవరో తెలియదు. మీరెవరు అని అడిగితే నన్ను ఏజీ అని పిలు అని చెప్తాడు. ఇప్పుడు వేద మిరాయిని పట్టుకొని ఏదేదో చేసేద్దామని అనుకుంటాడు. కానీ మిరాయి పనిచేయదు. అగస్త్య మహాముని ఒక హెచ్చరిక చేస్తాడు. నీవు మంచి చెయ్యాలని నీలో నీ హృదయంలో ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు మాత్రమే విశ్వంతో కనెక్ట్ అయ్యి ఈ మిరాయి పనిచేస్తుంది. నీ స్వార్థానికి కానీ చెడుకు కానీ మిరాయి వాడాలనుకుంటే అది పనిచేయదు అని చెప్తాడు. అగస్త్య మహాముని చెప్పినట్లు విని మరి ఇప్పుడు ఇది పని చేయాలంటే ఏం చేయాలి అంటే సిద్ధవనానికి వెళ్ళి అక్కడ నువ్వు దీన్ని మొదటగా ఉపయోగించాలి అని చెప్తాడు. ఇక అగస్త్య మహాముని చెప్పినట్లుగానే సిద్ధవనానికి వెళ్తాడు మన వేద. ఈలోపు విభాని తీసుకువెళ్ళిపోయింది కదా యూక, విభాని విపరీతమైన టార్చర్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి మహావీర్ లామా వచ్చి ఈ విభాని తొమ్మిదవ గ్రంథ రహస్యాన్ని చెప్పమంటాడు. విభాని స్వార్థం కోసం నేను నీకు ఆ విషయం చెప్పను అంటే విభాకి ఇప్పుడు లామా తన బ్యాక్గ్రౌండ్ చెప్తాడు. యాక్చువల్గా నేను చాలా మంచివాడిని, నా తల్లి ఉంటుండగానే నా తండ్రి మరొక వివా స్త్రీని వివాహం చేసుకొని నా తల్లికి దయ్యం పెట్టిందని అందరికీ చెప్పాడు. అందరూ కూడా అదే నిజమని నమ్మి నా తల్లిని ఒక దయ్యంలా చూశారు. నా తల్లి చనిపోయాక నన్ను దయ్యానికి పుట్టినవాడని హేళన చేశారు. వాళ్ళందరి మన్ననను పొందడానికి ఎక్కడో కొండపై ఉన్న నీరుని వాళ్ళ దాహం తీర్చడానికి నేను మా గ్రామానికి తీసుకువస్తే నేనే తీసుకు వస్తే వాళ్ళందరూ ఆనందపడ్డారు. అప్పుడు అది నేనే చేశానంటే ఎవ్వరూ నమ్మలేదు. పైగా నన్ను హేళన చేశారు. దేవుడే తీసుకువచ్చాడు అని వాళ్ళు నమ్మారు. నన్ను ఒక అంటరాని వాడిగా చూశారు. పూజారి కూడా నన్ను హేళన చేశాడు. అందుకే నాకు కోపం వచ్చింది. మనం చేసే పనిని ఆ దేవుడి ఖాతాలో వేసుకుంటున్నాడు. అన్యాయం చేసేవారినే దేవుడు కాపాడుతూ ఉంటాడు. అందుకనే నాకు కోపం వచ్చి అందరినీ చంపేశాను అని చెప్తూ ఉంటాడు. అది ఎంత విన్నా సరే విభా వాడి మాటలు నమ్మదు. ఇక దీని తర్వాత చెప్పదని తెలుసుకొని వేద ఉన్న చోటికి విభాని తీసుకెళ్ళి టార్చర్ పెడతాదని, టార్చర్ పెడితే వేద చెప్తాడని విభాని తీసుకొని వేద ఉన్న దగ్గరికి వెళ్తారు. అప్పుడు వేద దగ్గర మిరాయి ఉంటుంది. కానీ అది ఎలా వాడాలో తెలీదు. ఈ యూకా మాత్రం వేదాన్ని కొడుతుంది. విభా ఒంటిపై కూడా గాయాలుంటాయి. అప్పుడు అగస్త్య మహాముని చెప్పిన రహస్యం గుర్తొస్తుంది. ఖచ్చితంగా మంచికి ఉపయోగించాలంటే మిరాయి యాక్టివేట్ అవుతుంది, విశ్వంతో కనెక్ట్ అవుతుందని చెప్పాడు కదా. అలా మిరాయిని పట్టుకొని తన మంచి లక్ష్యాన్ని చెప్తాడు. వెంటనే మిరాయి యాక్టివేట్ అయ్యి యోకాని చిత్తు చిత్తుగా కొడుతుంది. తలకి గాయం అయ్యి చనిపోతుంది అక్కడికక్కడే. ఇక విభాకి తగిలిన గాయాలను చూసి వేద తాకుతూ బాధపడుతూ ఉంటే మిరాయి మహిమ వల్ల ఇద్దరి ఒంటి మీద ఉన్న గాయాలు మాయమైపోతాయి. ఇక ఎలాగైనా సరే మంచికే వాడాలి అని వేద అనుకొని ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలని విభాని అడుగుతాడు. విభా మనం ఇప్పుడు కామాఖ్య అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్తే అక్కడ అంగబలిని కలవచ్చు అని అంటుంది. ఇక అలా కామాఖ్య అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి వేద, విభాని, వేద ఫ్రెండు బయలుదేరుతారు. ఈలోపు వేద ఫ్రెండు మరొక ఫ్రెండ్కి ఫోన్ చేసి మేము కామాఖ్య అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాం, నీకు ఆ ట్రాకింగ్ పెడుతున్నానని మెసేజ్ పెడతాడు. ఈ విషయాన్ని తనేమో పోలీసులకి చెప్తారు. ఎందుకంటే వీళ్ళు స్మగ్లర్లని పోలీసులు భావిస్తున్నారు కదా. ఇక అక్కడికి వీళ్ళని ఫాలో అవుతూ వీళ్ళు కూడా వెళ్తారు. అక్కడ అంగబలి అనే తాంత్రికుడు ఉంటాడు. ఫస్ట్ తాంత్రిక గ్రంథాన్ని కాపాడే ఈ తాంత్రికుడే అంగబలి. అంగబలి ఆ సమయంలో అనేక మంది సన్యాసులతో అఘోరాలతో ఒక పూజ చేస్తూ ఉంటాడు. వేద తన దగ్గరున్న మిరాయి శక్తితో అంగబలి దగ్గరికి వెళ్తాడు. అంగబలి అదంతా చూసి ఈ గొప్ప యోధుడు అంబా కొడుకు వచ్చాడు అని అందరికీ పరిచయం చేస్తాడు. ఈ సందర్భంలో పోలీసులు వేదాన్ని కాల్చే ప్రయత్నం చేస్తే తన చుట్టూ ఒక వలయం లాంటిది కనిపిస్తుంది అశోక్ కుమార్కి. ఇక అదంతా చూసిన అంగబలి పోలీసుల్ని ఒక గుహ దగ్గరికి పడిపోయేలాగా మంత్రం వేస్తాడు. దీని తర్వాత వేద తన తల్లి గురించి అంగబలిని అడగ్గా అంగబలి ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. తాను పద్నాలుగేళ్ల వయసులో ఉన్న ఒక బాలుడు ఊరు కాలిపోతూ ఉంటే ఒంటరిగా ఏడుస్తూ ఉంటే తీసుకువచ్చానని, తను నా కొడుకుతో సమానంగా పెంచి తాంత్రిక విద్యలు నేర్పించానని, అయితే వాడు మాత్రం దుర్బుద్ధితో వారసుడిగా నా కొడుకుని నియమించడం తట్టుకోలేక నా కొడుకుని చంపేసి ఊరి వారందరిపైన స ఒక మంత్రాన్ని ఉపయోగిస్తే ఆ సందర్భంలో ఆ తెగను కాపాడడానికి అంబిక అదే నీ తల్లి వచ్చి మహాముద్రను వేసి తనకి తాను ప్రాణాలు అర్పించుకొని మమ్మల్ని అందరినీ కాపాడిందని చెప్తుంది. వాడే ఈ మహావీర్ లామా. అసలు మహావీర్ లామాకి ఇన్ని గ్రంథాలు ఉన్నాయని తెలియ తెలియదు. అంబిక చెప్తుంది. అంబిక చేసిన పొరపాటే ఈరోజు ఈ మహావీర్ లామా ఈ గ్రంథాలను అన్వేషించే పనిలో పెడతాడు. నిజానికి వాడికి తాంత్రిక గ్రంథమే ఒక గొప్ప గ్రంథమని దాన్ని అంబ అంగబలి ఇవ్వ ఇవ్వలేదని కోపంతో అంగబలి కొడుకుని చంపేసి అది పొందే ప్రయత్నం చేస్తాడు. అక్కడికి అంబిక వచ్చి ఇదే కాదు ఇంకో ఎనిమిది గ్రంథాలు ఉన్నాయని చెప్తుంది. అయితే ఇప్పుడు నేను ఎలా దాన్ని రక్షించాలి అని అడిగితే తొమ్మిదవ గ్రంథం అమృత గ్రంథాన్ని సంపాదించి తీసుకువస్తే అది ఈజీ అవుతుందని చెప్తాడు. ఇక చిన్నప్పటి నుంచి కూడా వేద ఏ పని చేయాలన్నా తోకచుక్కలు దారిని చూపుతూ ఉంటాయి. అదే దారిని తైత్రవనానికి వెళ్ళడానికి చూపుతూ ఉంటాయి. అలా చాలా ఈజీగా తైత్రవనంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక దారి దగ్గర ఒక విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి నేను మా అమ్మ అంత గొప్పగా ఆలోచించలేను, కానీ మా అమ్మ అనుకున్నది మాత్రం నేను సాధిస్తాను, నీ దానికి నీ సహాయం కావాలని వేడుకుంటాడు. వెంటనే అక్కడ ఒక దారి తెరవబడుతుంది. ఆ దారిలోకి వెళ్ళగానే అక్కడ తొమ్మిదవ గ్రంథం అమృత గ్రంథం ఉంటుంది. వెనకాల అంబిక చాలా నల్లని ప్రదేశంలో ఒక కాంతి రూపంలో కనబడుతుంది. అలా తన తల్లి వెనక ఉన్నందుకు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వేద. ఇక ఇప్పుడు వేద తొమ్మిదవ గ్రంథాన్ని సంపాదించాడని తెలుసుకున్న మహావీర్ లామా, ప్రపంచంలో దేవుడున్నాడని నమ్మే మూర్ఖులు లక్షల్లో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా తను మంత్రదండం వేయాలని మర్రి బుడలతోని చేతుకు కట్టుకునే దారాల్లాంటివి తయారు చేసి కుంభమేళా అవుతుంటే అక్కడికి వచ్చిన పసిపిల్లలు, పెద్దలు, వృద్ధులు అని తేడా లేకుండా అందరికీ కూడా తన మంత్రదండంలో బంధించాలని ఫ్రీగా పంచుతూ ఉంటాడు. ఇక తర్వాత వేద దగ్గరున్న తొమ్మిదవ గ్రంథాన్ని స్వాధీనం చేసుకోవటానికి బయలుదేరుతాడు. ఈలోపు ఎస్ఐ అశోక్ కుమారు వేద వాళ్ళని ఒక పోలీస్ స్టేషన్లో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసి ట్రైన్లో తీసుకువెళ్తూ ఉంటారు. ఈ విషయం తెలిసిన మహావీర్ లామా వాళ్ళు వెళ్ళే దారిలో ఉన్న బ్రిడ్జిని రెండు ముక్కలుగా చేసి అక్కడ నించొని ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంతమంది ట్రైన్లోనే లామా మనుషులు అటాక్ చేస్తారు. వేద వాళ్ళందరి నుంచి కూడా కాపాడుతూ అలా వస్తూ ఉండగా ట్రైను ఎదురుగా బ్రిడ్జ్ రెండు ముక్కలు అయిపోవడాన్ని చూసి మిరాయితోని చాలా పవర్ఫుల్గా ఆపడానికి చూస్తాడు. అలా మిరాయి సహాయంతో బ్రిడ్జ్ పైనుంచి ట్రైన్ పడిపోకుండా ఆగిపోతుంది. ఎందుకంటే అందులో కొన్ని వేల మంది ఉంటారు. ఇక తర్వాత మహావీర్ లామా వేద పైన దాడి చేస్తాడు, విచక్షణారహితంగా కొడతాడు. అప్పుడు కింద కూడా పడిపోతూ ఉంటాడు. అలా వేద పడిపోతూ ఉంటే వేదాతో పాటు ఆ మిరాయి కూడా పడిపోతూ ఉంటుంది. అప్పుడు అక్కడికి సడన్గా మరలా సంభాతి వస్తుంది. ఆ సంభాతి వచ్చి వేదాని మిరాయిని కాపాడుతుంది. తరువాత ఇది తను కొన్ని లక్షల మందికి కుంభమేళాలోని ఈ మంత్రదండం ద్వారా బంధించాడని తెలుసుకొని ఇక తాను కూడా తన తల్లిలాగే ప్రాణత్యాగం చేయాలని ఒక దగ్గర కూర్చొని వేద మహాయోగ ముద్రను వేస్తూ ఉంటాడు. అప్పుడు అందరూ కూడా వద్దు నువ్వు చనిపోతావు అంటారు. లోక కళ్యాణం కోసం తన తల్లిలాగా తాను చనిపోవటానికి వేద నిశ్చయించుకుంటాడు. చాలా పెద్ద వర్షం పడుతుంది. ఈలోపు తొమ్మిది గ్రంథాలను ఒక దగ్గర పెట్టుకొని అందులో ఉన్న శక్తిని ఒకేసారి పొంది తాను మృత్యుంజయుడు అవ్వే ప్రయత్నం చేస్తూ ఉంటాడు లామా. అప్పుడు మన హృదయాల్లో ఉన్న అతి గొప్ప అవతారమైన శ్రీరాముడు మరలా మనకి అక్కడ కనిపిస్తారు. ఆ మిరాయి యాక్టివేట్ అవుతుంది. మిరాయి ధనుస్సుగా మారుతుంది. శ్రీరాముడి కోదండంగా మారుతుంది. దానికి ఎక్కుపెట్టి విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని సంధిస్తాడు వేద. ఆ దెబ్బతో మనకి ఆ గ్రంథాలలో ఉన్న పవరు మరలా వెనక్కి రావటం జరుగుతుంది. ఇక దాంతో మనకి సినిమా అయిపోతుంది.